క్లీంకారా ఫస్ట్ వీడియో సోషల్ మీడియాలో కనిపించడంతో అభిమానులు కూడా సూపర్ అంటూ కామెంట్ చేస్తున్నారు. రామ్ చరణ్ కుటుంబం గురించి వార్తలు ఎప్పుడూ ప్రేక్షకుల్లో ఆసక్తిని కలిగిస్తాయి. తాజాగా రామ్ చరణ్ కూతురు క్లీంకారా ఎయిర్పోర్ట్లో కనిపించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇది తండ్రి మరియు అభిమానులకు ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తోంది. ఈ వీడియోలో రామ్ చరణ్ తన పాప క్లీంకారాతో ఎయిర్పోర్ట్లో సులభంగా ప్రయాణం చేస్తూ కనిపించారు. చిన్నారి అమాయకమైన నవ్వు, తండ్రి పట్ల చూపించిన ప్రేమ అందరినీ ఆకట్టుకుంటుంది. వయసుకు తగ్గట్లుగా సరదాగా ఉండే క్లీంకార వీడియో ప్రేక్షకుల హృదయాలని గెలుచుకుంది. అందరూ ఎప్పుడూ రామ్ చరణ్ కుటుంబం ఆసక్తికంగా ఉండే కారణంగా ఇలాంటి వీడియోలు క్షణాల్లో వైరల్ అవుతున్నాయి. క్లీంకార ఇంత చిన్న వయసులోనే సోషల్ మీడియాలో అభిమానుల్ని సంపాదించుకుంటుంది. వీడియో లీక్ అయిన తర్వాత అభిమానులు దీనిపై పెద్ద ఎత్తున కామెంట్ చేస్తున్నారు. చరణ్ కూతురు కూడా తన తండ్రిలాగే స్టార్ అవుతుందని అంటున్నారు. ఇది తొలిసారిగా రామ్ చరణ్ కూతురు పబ్లిక్గా ఇలా కనిపించడం, దీంతో అభిమానులు మరింత ఆసక్తికంగా ఆమెకు సంబంధించిన విషయాలను తెలుసుకోవాలని ఎదురు చూస్తున్నారు. కాగా రామ్ చరణ్ మరియు ఉపాసన తమ కూతురుపై ఎంతో ప్రేమ, జాగ్రత్త చూపిస్తున్నట్లు ఈ వీడియోల ద్వారా స్పష్టమవుతుంది. ఈ వీడియోలోని సన్నివేశాలు కుటుంబ ప్రేమను, సంతోషాన్ని ప్రతిబింబిస్తాయి. ఇది అభిమానులకు మాత్రమే కాకుండా కుటుంబ విలువల ప్రాముఖ్యతను కూడా గుర్తు చేసేలా ఉంది. ఇక మొత్తానికి రామ్ చరణ్ కుటుంబం మరియు క్లీంకార గురించి తెలిసిన ప్రతి వార్త అభిమానుని ఎంతగానో ఉత్సాహపరుస్తుంది. ఇక ఏదేమైనా మొదటిసారి వీడియో క్లీంకార వీడియో కనపడడంతో అభిమానులు కూడా ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారు.